Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటారో వారిని దేవుడు ఆస్తికి కర్తలుగా చేస్తానంటున్నాడు. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొని నడుచుకునే వారంగా మనం ఉండటం. అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపి లోబడి దేవుని యొక్క మాట అనుసరించి జీవించాడు గనుక దేవుడు అబ్రహామును ఆస్తికి కర్తగా చేశాడు. ఇక ఉదయకాల సమయంలో దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే అతి శ్రేష్టమైన ఆ యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అనేక ఆస్తులకు దేవుడు మిమ్మల్ని కర్తలుగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానంతో కూడిన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ యొక్క వాగ్దానం యొక్క ఫలాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.